అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఈవినింగ్ పూట చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా. నేనైతే ఇక్కడ చట్నీ చేయలేదులే, కానీ మీరు టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే టిఫిన్గా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా పెద్దగా ఏమి ఉండదు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. ఇలా ఆవుటైనా తీసుకోవచ్చు, పలచగున్న అయినా తీసుకోవచ్చు. వీటిని వాటర్ వేసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేయాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే లూజ్గా అయిపోతుంది పిండి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది ఇవి నానడానికి. 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని లూజ్గా తయారై ఉంటాయి. వీటిని కొంచెము చేత్తోనే మ్యాచ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా అక్కడక్కడ పలుకుండేటట్టుగా మ్యాచ్ చేసుకోవాలి. ఇలా మ్యాచ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 3 వరకు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి వేయడం వల్ల స్పైసీగా చాలా బాగుంటాయి. మనకి కట్ చేస్తే అంత స్పైసీగా రాదు. పచ్చిమిర్చి ఇలా మిక్సీకి వేస్తేనే టేస్టీగా స్పైసీగా బాగుంటాయి. ఇలా వేసేసుకున్నాక ఇవన్నీ కలిసేటట్టుగా చేత్తోనే ఇలా మ్యాచ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం లూజ్గా అలా ఉందనుకోండి, కొద్దిగా గోధుమ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు చేతికి తేమ చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఫ్లాట్గా ప్రెస్ చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా, చూశారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ అన్ని పడతాను వేసేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది.
ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. టమోటా అండ్ కొత్తిమీర చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ పూట బెస్ట్ స్నాక్స్ అన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోల్డ్ అండి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, అలాగే సింపుల్ సింపుల్ స్నాక్స్ రెసిపీస్, sweet చాలా రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నీ చాలా వరకు సింపుల్గా చేసుకునేవే ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల కూడా గుల్లగా చాలా బాగుంటాయండి. Thanks for watching.